హలో అండి, welcome to Sarithaworld. నిన్న మా బాబు వాళ్ళ స్కూల్లో సైన్స్ ఫెయిర్ జరిగిందండి. నార్మల్గా సైన్స్ ఫెయిర్ అంటే ఏముంటుందిలే అని చెప్పి నేను మామూలుగా మా చిన్న బాబుతో వాల్కనో చేసి పంపించాను. పెద్ద బాబేమో తనే చేసుకున్నాడు ప్రొజెక్టరు. మామూలుగా పిల్లల్ని, పేరెంట్స్ని అందరినీ కూడా ఎవరినైనా మనకు తెలిసిన వాళ్ళని ఇన్వైట్ చేశారు, రమ్మని చెప్పారు. సరే అని చెప్పి వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళి నేనైతే షాక్ అయ్యానండి. సైన్స్ ఫెయిర్ అంటే పిల్లలు పిల్లలు ఏవో చిన్న చిన్నవి చేస్తారు కదా, ఏముంటుంది అందులో అన్నట్టుగా అనుకున్నాను. కాకపోతే పిల్లలు కంపల్సరీ రామమ్మే చూడ్డానికి అని అంటే వెళ్ళాను. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను సైన్స్ ఎగ్జిబిషన్ అయితే. ఇది ప్రొజెక్టరు మా పెద్ద బాబు చేశాడు. చాలా బాగా ప్లే అవుతుంది. మీకు వీడియో లాస్ట్లో పెడతాను, చూడండి ఎంత బాగా ఉందో. పైగా మీ పిల్లలతో కూడా చేయించవచ్చు. ఇది సైన్స్ ఫెయిర్ కనే కాకుండా నార్మల్గా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఇది బాగా నచ్చింది. పిల్లలు మన కడుపులో 9 నెలలు ఎలా పెరుగుతారనేది ప్రాజెక్టు చాలా బాగా చేసింది పాప. ఫస్ట్ ప్రైజ్ అయితే దీనికే వచ్చిందంట ఈ ప్రాజెక్టుకి. అలాగే ప్రతి ఒక్క పిల్లలు కూడా నిజంగా ఇంత బాగా చేస్తారని అస్సలు అనుకోలేదు. నార్మల్గా సింపుల్గా ఉంటాయి అనుకున్నాను. 220కి పైగా మోడల్స్ చేశారంటే మీరే ఆలోచించండి. నేను మామూలుగా ఒక్కొక్కటి ఒక్కొక్క పిక్ తీసుకొని లేదంటే స్లోగా వీడియో తీద్దాం అనుకున్నాను. అక్కడికి పేరెంట్స్, అలాగే వేరే స్కూల్స్ నుంచి పిల్లలు, వేరే ఊరు నుంచి కూడా స్కూల్ వాళ్ళని పిల్లల్ని తీసుకుని వచ్చి చూపిస్తున్నారు. ఇంత బాగా జరుగుతుంది అనుకోలేదు నేనైతే. చాలా బాగుంది. క్రౌడ్ కూడా చాలామంది ఉండడం వలన నేను జస్ట్ నడుచుకుంటూ అలా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోవాల్సి వచ్చింది. లేదంటే నేను ఒక్కొక్కటి చక్కగా తీసేదాన్ని. నార్మల్గా పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్స్ అని చెప్పి నేను యూట్యూబ్లో చూసినప్పుడు ఇన్ని ప్రాజెక్ట్ కూడా రాలేదండి. ఇన్ని ఎక్కడి నుంచి చేశారనిపించింది, ఇన్ని మోడల్స్ అంత బాగా చేశారు పిల్లలు. నార్మల్గా నేనైతే చక్కగా వీడియో తీసి పెడితే ఎవరికైనా ఇట్లా ప్రాజెక్ట్స్ జరిగినప్పుడు ఇవి ఒక ఐడియా ఉండేది, అంత బాగున్నాయి. కాకపోతే అంత టైం లేదు, క్రౌడ్ ఉండడం వల్ల అంత తీయలేకపోయాను. చూడండి ఎంత చక్కగా చేశారో. నర్సరీ పిల్లల నుంచి 10th class పిల్లల వరకు ప్రతి ఒక్కరూ చేశారండి. ఒక్కరే చేయగలిగితే ఒక్కరు చేయొచ్చు, లేదంటే టీమ్స్ లాగా కూడా పెట్టారు. ఇద్దరు లేదా ముగ్గురు, నలుగురు అలా ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఇలా ఒక ప్రాజెక్ట్ చేసేలాగున చాలా చాలా బాగా చేశారు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్. పైగా వీళ్ళు ఏంటంటే వాళ్ళు చేసిన ప్రాజెక్ట్ గురించి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వచ్చిన వాళ్ళకి, విసుక్కోకుండా, వాళ్ళు అలసిపోకుండా. మేము వెళ్ళినప్పుడు 1:30 అయిందండి, 2:30 వరకు ఉన్నాము. అయినా కూడా పిల్లలు అప్పటి వరకు లంచ్ చేయలేదు. డైలీ 12:30కి చేసేవాళ్ళు. 1 నుంచి సార్ చెప్తున్నారు, మేము వెళ్ళిన దగ్గర నుంచి కూడా సార్ చెప్తున్నారు లంచ్కి వెళ్ళండి, లంచ్కి వెళ్ళండి అని చెప్పి. అయినా కూడా వచ్చిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళైతే వెళ్ళట్లేదు, అక్కడే ఉంటున్నారు చాలామంది. ఇంకా సార్ గట్టిగా అనేసరికి చాలామంది పిల్లలు అయితే నేను వెళ్ళినప్పుడు వెళ్ళారు. ఇంకా అక్కడికి చాలామంది వచ్చి చూస్తూనే ఉన్నారు. చూడండి క్రౌడ్ మీకు తెలుస్తుంది కదా.
అలాగే పిల్లలు కూర్చోవడానికి చైర్స్ వేసినా కూడా వాళ్ళు అలాగే నుంచుని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండడం వలన కాళ్ళ నొప్పులు అని చెప్పి మా పిల్లలు ఈరోజైతే స్కూల్కి కూడా వెళ్ళలేదు. ఇదైతే నిన్ననే జరిగింది ఎగ్జిబిషను. నాకైతే బాగా నచ్చి వీడియో తీశాను కదా, పెడదామని చెప్పి ఈరోజైతే మార్నింగ్ లెగ్సిన దగ్గర నుంచి ఇదే వీడియోని ఎడిటింగ్ చేసుకుని పెడుతున్నాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఒక్కొక్కటి. ఇన్ని రకాలు ఉంటాయని నాకైతే నిజంగా తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నార్మల్గా సిటీస్లో ఉండే వాళ్ళకి కూడా మ్యాక్సిమం తెలుస్తుండొచ్చు. లంగ్స్ గురించి, అలాగే బ్రెయిన్ గురించి, అలాగే బోన్స్, ఇల్లు, పాతకాలం పద్ధతులు, ఇప్పుడు పద్ధతులు, రామాయణం, పైగా హైటెక్ సిటీ అన్నట్టు రోడ్లు కూడా చూడండి ఎంత నీట్గా చేశారో. అలాగా ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా, కొన్ని అయితే అసలు చెప్పడానికి కూడా లేదు. లా గురించి కూడా ఉంది. చాలా బాగున్నాయి ఒక్కొక్కటి ఒక్కో స్పెషాలిటీతో. వీళ్ళు పిల్లలు ఎన్ని రోజులు చేశారో, పైగా ఎంత కష్టపడి చేశారో మనకి ఈ చూస్తేనే అర్థమైపోతుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా చేశారు చాలామంది. నర్సరీ పిల్లలంటే అసలు వాళ్ళు ఏం చేయగలరండి, అయినా కూడా వాళ్ళకి వచ్చినట్టుగా ఆల్ఫాబెట్స్ అలాగా కొన్ని కొన్ని చేశారు. ఐడియాస్కి మెచ్చుకోవాలండి నిజంగా. ఇంత మంచి అవకాశం ఇచ్చిన అక్షర స్కూల్ వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. పిల్లలు చేయడానికి ఈ అవకాశం ఇచ్చారు, అలాగే చూడడానికి పేరెంట్స్గా మాకు కూడా ఇంత మంచి అవకాశం ఇచ్చారు. ఇలాంటివి మీరు ఇంకా ఎన్నో చేసి ఎన్నో సాధించాలని నేనైతే కోరుకుంటున్నాను దేవుణ్ణి. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. మీరు ఒకవేళ ఈ వీడియో చూసినట్టయితే, చూడకపోయినా కూడా మీకైతే హార్ట్ఫుల్గా thank you అంతే. ఇంకా చూడండి, ఇది బాడీ పార్ట్స్ గురించి. ఈ బాబు అయితే లంగ్స్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నేను వీడియో తీయాల్సింది, తీయలేదు. తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నేను అలా వింటూ ఉండిపోయాను. తర్వాత వచ్చిన తర్వాత అనుకున్నాను, అంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడు, చక్కగా వీడియో తీస్తే బాగుండేది కదా అని చెప్పి, కానీ తీయలేకపోయాను. సారీ బాబు. ఇది రామాయణం గురించి, అయోధ్యకాండం, కిష్కింధకాండం, సుందరకాండ, యుద్ధకాండం అని ఉంది. పైగా వాళ్ళు ఏం చేశారో ప్రాజెక్టు దానిపైన పేరు ఇలా రాశారు చక్కగా. అన్నీ చక్కగా చేశారు. ఎవరైనా మీ పిల్లల స్కూళ్ళల్లో సైన్స్ ఎగ్జిబిషన్ అన్నా కానీ, లేదంటే పిల్లలకి కొంచెం దగ్గరలో కానీ వేరే స్కూల్లో కానీ ఇలా జరుగుతుంది అన్నప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళండి, వీలైతే మీరు కూడా వెళ్ళి చూడండి. ఇలా ఉంటాయా ప్రాజెక్ట్స్, ఇలా ఉన్నాయా అనేది చాలామందికి తెలియదు. ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానని చెప్పాను కదా, నాకు తెలియదు. అలాగే నాలాగా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. ఏముందిలే స్కూల్లో ఎగ్జిబిషన్ అంటే మామూలుగా ఉంటాయిలే అన్నట్టు సింపుల్గా ఈజీ తీసుకోకుండా మీరు వెళ్ళి ఇలా కొంచెం చూసి పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మనకి ప్రజెంట్ ఇలా జరుగుతుంది, ఇలా ప్రాజెక్ట్స్ ఇలా చేస్తున్నారు పిల్లలు, ఇంత టాలెంటెడ్గా ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. టోటల్గా ఇంతేనండి వీడియో. ఇప్పుడైతే మా బాబు చేసిన ప్రొజెక్టర్ వీడియో ప్లే చేస్తున్నాను చూడండి. ఫోన్లో ఇంకంత క్లారిటీగా రాలేదు కానీ డైరెక్ట్గా చాలా నీట్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. మీ పిల్లలు ఎవరైనా చేయాలంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.
చూడటానికి మంచి ఫ్యామిలీ మ్యాన్ లా ఉన్నావు, ఇలా మాస్ ఎంట్రీలు ఇస్తున్నావేంటి? మాస్కే బాస్.